అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. మన ప్రధాని Narendra Modi గారు పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్ దేశం అంటూ మాట్లాడుతున్నారు.
ये हमारा सिद्धांत है। हम घर में घुस के मार करने की छूट भी खुली छूट दे दी।
ఘర్ మే గుస్కే మారెంగే అంటున్నారు. ఇందుకు సంబంధించి మోడీ గారు మాట్లాడిన కొన్ని విజువల్స్ ఇస్తున్నాను, చూడండి.
आज दुश्मन को भी पता है
మోడీ గారు అనవసరంగా ఏమీ మాట్లాడరు, ఫ్యాక్ట్స్ మాత్రమే మాట్లాడతారు.
ये मोदी है,
ఈ ఫ్యాక్ట్స్ ఏమిటి, ఎందుకు ఇలా అంటున్నారు, దీని వెనక స్ట్రాటజీ ఏమిటి, భారత ప్రభుత్వం ఈ ఉగ్రవాదం గురించి, పాకిస్తాన్ నియంత్రిత ఉగ్రవాదం గురించి తీసుకున్న కొత్త స్ట్రాటజీ ఏమిటి అనే విషయం గురించి ఈ వీడియోలో చెప్తాను.
ये नया भारत है, ये नया भारत घर में घुसकर मारता है।
వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ అయితే ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇక నుండి భారత్లో ఎలాంటి ఉగ్రవాద దాడి జరిగినా అది భారత్ పైన జరిగిన యుద్ధంగానే భావిస్తాం అంటున్నారు. మోడీ గారే కాదు, భారత ప్రభుత్వ నేతలు అంతా ఇవే మాటలు చెప్తున్నారు. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు, విదేశాంగ మంత్రి జైశంకర్ గారు అంతా కూడా ఇప్పుడు ఏమంటున్నారు అంటే, భారత్లో ఉగ్రవాద దాడి గనక జరిగితే అది పాకిస్తాన్ భారత్ పైన చేసిన యుద్ధంగానే భావించి మా సైన్యం పాకిస్తాన్ పైన యుద్ధాన్ని ప్రకటిస్తుంది. ఎల్ఓసి ఒప్పందం, సరిహద్దు ఒప్పందం, అంతర్జాతీయ ఒప్పందాలు ఏమీ ఉండవు. డైరెక్ట్గా పాకిస్తాన్లోకి దూరి వచ్చి కొడతాం అంటున్నారు. Operation sindoor ముగిసిపోయేది కాదు, అది ఎప్పుడూ ఆన్లోనే ఉంటుంది. మీరు ఉగ్రవాద దాడికి దిగితే మేం పాకిస్తాన్లోకి దిగి ఆపరేషన్ సింధూర్ని కంటిన్యూ చేస్తాం అంటున్నారు. చూశారు కదా, ఇలా Operation Sindoor not yet over అంటూ పాకిస్తాన్కి వార్నింగ్ ఇస్తున్నారు. ఇది అతి పెద్ద కీలకమైన మార్పు. ఇంతవరకు ఎలా జరిగింది అంటే, భారత్లో ఉగ్రవాద దాడులు జరిగితే పాకిస్తాన్ ఆ దాడులతో తనకు ఎలాంటి సంబంధం లేదు అని, ఇవి భారత్ చేస్తున్న ఆరోపణలు మాత్రమే, మా పైన చేస్తున్న ఆరోపణలు మాత్రమే అంటూ ఉండేది. భారతదేశం దాడులకు పాల్పడిన టెర్రరిస్టుల కోసం దేశంలోనూ దేశం బయట వెతుకుతూ ఉండేది. వారి తలలకు రివార్డులు ప్రకటిస్తూ ఉండేది. ఈ ఉగ్రవాదులు మీ పాకిస్తాన్లోనే ఉన్నారు, వారిని మాకు అప్పగించండి అని పాకిస్తాన్కి అప్పీల్ చేస్తూ ఉండేది. అయితే ఈ సీన్ ఇప్పుడు మారింది. మన వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు అంటే, భారత్లో ఉగ్రవాద దాడులు జరిపిన సంస్థలు, వ్యక్తులు పాకిస్తాన్లో హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ కనబడుతున్నారు. అంటే మీ ప్రభుత్వమే వారిని మా దేశంపైకి పంపిస్తుందని అర్థం. కాబట్టి ఇకపైన భారత్లో గనక ఉగ్రవాద దాడి జరిగితే మేము ఉగ్రవాదులను పట్టుకోవడంతో పాటు అంతకంటే ముందు మీ దేశం లోపలికి వచ్చి పేల్చేస్తాం అంటున్నారు. ఇలా అనడానికి చాలా క్లియర్ ఎవిడెన్సులు ఉన్నాయి. ఒకటి రెండు కాదు, బోలెడు ఉన్నాయి. ఒక ప్రత్యక్షమైన ఎవిడెన్స్ను ఇందుకు సంబంధించినది ఇస్తున్నాను, ఇప్పుడు చూడండి. ఈ విజువల్ ఎప్పటిదో ఓల్డ్ది కాదు, పాకిస్తాన్లో రీసెంట్గా జరిగింది. ఇందులో ఒక ర్యాలీ కనబడుతోంది కదా, పాకిస్తాన్లో జరిగిన ర్యాలీ ఇది. ఇందులో పాల్గొన్నవారు లష్కర్ ఏ తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ కుమారుడు ఇల్హా సయీద్, మరొకడు సైఫుల్లా కసూరి. వీరితో పాటు పాకిస్తాన్ పంజాబ్ రాష్ట్ర assembly speaker Malik Mohammad Ahmed Khan and Pakistan food minister Malik Rashid Ahmed Khan వీరు కూడా ఉన్నారు. సో ఏమిటి అంటే పాకిస్తాన్ ప్రభుత్వ మంత్రులు ఉగ్రవాదులు కలిసి ఒకే స్టేజి పైన ఒకే ప్రోగ్రాంలో కూర్చున్నారన్నమాట. వీరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం, హక్ చేసుకోవడం కూడా చేశారు. ఇక్కడ పాల్గొన్న సైఫుల్లా కసూరి అనేవాడే మొన్న జరిగిన పహల్గాం దాడికి కీలక సూత్రధారి అని భారత్ ప్రకటించింది. వీడు అక్కడ ర్యాలీలో మాట్లాడుతూ, Narendra Modi సమజ్తా నహీ హై, హమ్ గోలియోం కో డర్నే వాలా నహీ హై, ఏ ఉస్కీ భూల్ హై, మేము బుల్లెట్లకు భయపడుతున్నామని మోడీ అనుకుంటే పొరపాటే అన్నాడన్నమాట. అంటే అంతకు క్రితం మన ప్రధాని మోడీ గారు పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఉపయోగించడం మానేయకపోతే భారతదేశం యొక్క బుల్లెట్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి అన్నారు కదా. సో దీనికి రివెంజ్గా వీడు ఇలా స్టేజీపై నుండి వాగాడన్నమాట. ఇంకా ఏమన్నాడంటే, జిహాద్లో పాల్గొనే వారిని అల్లాహ్ ప్రేమిస్తాడు అంటూ చప్పట్ల హోరు మధ్య అన్నాడు. ఇలా ఈ ఉగ్రవాద సైతాన్లు పాపం పాకిస్తాన్ ప్రజలను ఉన్మాదంలో ఈత కొట్టిస్తున్నారు. తమకు ఆకలేస్తోంది, బుక్కెడు అన్నం కావాలి అని అడగాలన్న స్పృహ కూడా లేకుండా చేయడానికి జిహాద్ని అల్లాని కలిపి పిచ్చోళ్లను చేస్తున్నారు. ఇక్కడ మన టాపిక్ ఏమిటి అంటే, ఒకే వేదిక పైన ఉగ్రవాదులు ప్రభుత్వము కలిసి కూర్చుంది అని. కూర్చోవడం కాదు, వారి మంత్రులే స్వయంగా ఉగ్రవాదులను స్టేజీపైకి ఆహ్వానించారు, వారిని హక్ చేసుకున్నారు, వారిని పొగుడుతూ మాట్లాడారు, పాకిస్తానుని రక్షించే వారిగా ఉగ్రవాదులను పొగిడారు. Operation sindoor లో భాగంగా మురిద్కేలోని లష్కర్ ఏ తోయిబా ప్రధాన కార్యాలయం పైన జరిగిన దాడిలో లష్కర్ ఏ తోయిబా కమాండర్ ముదాసిర్ అనేవాడు చచ్చాడు. వీడి సోదరుడికి తమ ప్రభుత్వం ఉద్యోగం ఇస్తుంది అని కూడా ప్రకటించారు. సో వెరీ క్లియర్, పాకిస్తాన్లో మతోన్మాద ఉగ్రవాదులు వేరు, ప్రభుత్వము వేరు కాదు. మతోన్మాద ఉగ్రవాదం కూడా పాకిస్తాన్ ప్రభుత్వం దాని మిలిటరీకి చెందిన ఒక వింగ్ అని. సో అందుకే ఉగ్రవాదులను దేశ రక్షకులు అంటున్నారు, చనిపోయిన వారి బంధువులకు ఉద్యోగాలు ఇస్తున్నారు, తమకు సమానంగా తమకంటే ఎక్కువగా గౌరవిస్తూ వారిని వేదికలపైన ఆదరిస్తున్నారు. హఫీజ్ సయీద్ అండ్ సైఫుల్లా కసూర్ లాంటి వ్యక్తులు నేడు 24 కోట్ల మంది పాకిస్తానీలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు అని మంత్రి మాలిక్ రషీద్ ఈ స్టేజీపై నుండి ఓపెన్గానే ప్రకటించాడు. పహల్గాం దాడి సూత్రధారి సైఫుల్లా కసూరి ఈ స్టేజీపై నుండి నన్ను పహల్గాం సూత్రధారి అంటున్నారు, నాకు దీంతో ప్రపంచవ్యాప్తంగా బాగా పేరు వచ్చింది అని గర్వంగా ఫీల్ అవుతున్నాను అన్నాడు. లష్కరే తోయిబా అండ్ జైషే మహమ్మద్ ఇందుకు సంబంధించిన ఉగ్రవాదులను యుఎస్ అండ్ ప్రపంచ దేశాలు ఉగ్రవాద సంస్థలుగా, ఉగ్రవాదులుగా ప్రకటించాయి. కానీ పహల్గాం సంఘటన, ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ల సందర్భంగా యుఎస్ అండ్ దాని అధ్యక్షుడు ట్రంప్ పాకిస్తాన్ని భారత్తో సమానంగా చేసి మాట్లాడాడు. పాకిస్తాన్ భారత్లతో కలిసి ట్రేడ్ చేస్తాను అన్నాడు. కానీ ఒక్కసారి కూడా పాకిస్తాన్ ఉగ్రవాద దేశం అనలేదు. కనీసం పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతిస్తోంది, మానేయాలి అని కూడా ఆ సందర్భంగా మాట్లాడలేదు. మరి ఇప్పుడు యుఎస్ అయినా ట్రంప్ అయినా కళ్ళు బాగా తెరిచి చూడాలి, అక్కడ జరుగుతున్న దృశ్యం ఏమిటి అని. పాకిస్తాన్ ఉగ్రవాద దేశమా కాదా అని ఇప్పటికైనా నోరు తెరిచి చెప్పాలి. కానీ యుఎస్ అండ్ ట్రంప్ వీరు ఎలాంటి వారంటే ప్యూర్ బిజినెస్ మ్యాన్ ఇలాంటి వారు. వీరు పాకిస్తాన్తో ఏదో ఒక రకంగా ట్రేడ్ చేసి చైనాకి దెబ్బ చేయాలి అనుకుంటారు. సో వీరిని పక్కన పెడితే పాకిస్తాన్ తన రియల్ ఫేస్ని తానే ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇప్పుడు ఉగ్రవాదం, ఉగ్రవాదులు తమ దేశం యొక్క ఒక ప్రధానమైన వింగ్ అని చెప్తోంది, చెప్పకనే చెప్తోంది. చాలా చాలా క్లియర్గా ఇందుకు సంబంధించిన బోలెడు ఎవిడెన్స్ ఇప్పుడు ఓపెన్గా ఎవరికైనా దొరుకుతుంది. సో ఉగ్రవాద దాడులు భారత్లో ఇకపైన జరిగాయి అనుకోండి, వాటిని ఏమనాలి? వాటిని ఉగ్రవాద దాడులు అనకూడదు, పాకిస్తాన్ చేసే యుద్ధంగానే చూడాలి. పాకిస్తాన్ తప్పేం లేదు పాపం, భారత్ని సైన్యంతో ఎదుర్కోలేదు. ఎదుర్కొన్న ప్రతిసారి చిత్తు చిత్తుగా ఓడిపోవాల్సి వచ్చింది. క్రమంగా ఎలా మారింది అంటే Operation sindoor నాటికి అసలు పాకిస్తాన్ బరిలో నిలబడడం కూడా కష్టమని తేలింది. కొన్ని గంటల్లోనే పాకిస్తాన్ని క్లోజ్ చేసి పడేసింది భారత్. సో ఇప్పుడే కాదు, ఎప్పటికీ భారత్ పైన పాకిస్తాన్ గెలవదు. ఇది స్పష్టంగా పాకిస్తాన్కే తెలుసు. అందుకని ఉగ్రవాదాన్ని ఎంచుకుంది. ఎందుకు భారత్తో ఇలా గెలుక్కోవడం, తన బతుకు తాను బతకచ్చు కదా అనే చిన్న లాజిక్ మాత్రం పాకిస్తాన్ ఎప్పుడో మిస్ అయిపోయింది. ఉగ్రవాదులను తయారు చేసి పంపించడం, వాళ్ళు రావడం, భారత్లో కొన్ని దాడులు చేయడం, కొందరు అమాయకుల ప్రాణాలు తీయడం, తాము చావడం, ఇది పాకిస్తాన్ దృష్టిలో తాము భారత్తో చేస్తున్న మహాయుద్ధం కింద లెక్క. పాకిస్తాన్లోని అమాయక ప్రజలను పిచ్చోళ్లను చేయడానికి, అదే మతోన్మాదంలో కుళ్ళిపోయేలా ఉంచడానికి, ఈలోగా తమ పబ్బం తాము గడుపుకోవడానికి, తాము మాత్రం ఎంజాయ్ చేయడానికి ఆ దేశ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న మంత్రులు, అక్కడి ఉగ్రవాద మూకలను నడిపిస్తున్న లీడర్లు ఎంచుకున్న మార్గం. ఉగ్రవాద దాడి జరపడం, మాకు సంబంధం లేదు అని దులుపుకోవడం ఇంతకాలంగా పాకిస్తాన్ చేసింది. కానీ మోడీ గారి ప్రభుత్వం దీనిని కనిపెట్టింది. అందుకే ఇకపైన ఉగ్రవాద దాడి అంటే అది భారత్ పైన చేసే యుద్ధమే. మేము దీనికి తక్షణం స్పందిస్తాం. ఎలా స్పందిస్తామంటే ఉగ్రవాదులను వెతకటంతో కాదు, పాకిస్తాన్లోకి వచ్చి విధ్వంసం సృష్టించడంతో అంటోంది మోడీ గారి ప్రభుత్వం. ఇది భారత ప్రభుత్వం కొత్తగా పాకిస్తాన్ ఉగ్రవాదం పట్ల మార్చిన స్ట్రాటజీ. ఇది సంగతి. పాకిస్తాన్లో ఉగ్రవాదులు ప్రభుత్వము పిడికిళ్లు బిగించి ప్రజలను రెచ్చగొడుతూ ఉపన్యాసాలు ఇస్తూ తమ దారుణ ఓటమికి ముసుగును తొడుక్కుంటున్నారు. వీరు భారత్ని పీకగలిగింది ఏమీ ఉండదు. Operation sindoor ఆన్లోనే ఉంది అంటున్నారు. మరి మళ్ళీ వచ్చారో చచ్చారే అన్నమాట. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏమిటో మీ కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.